నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి మేకల ధరలు అనేవి అయితే ఎంత ఉన్నాయనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పెద్ద సైజు మేకలు అయితే ఉన్నాయి. మరి రేట్లు అనేవి ఈ వారం ఎంతెంత నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే అడుగుదాం. మార్కెట్లో అయితే ఇప్పుడు టైం వచ్చేసి 7 అయితే అవుతుంది టైము. అయినా మార్కెట్ ఇంకా మేకలు అయితే తక్కువనే వచ్చినాయి ఈ వారం. మరి వీటి ధరలు అనేది ఎంత చెప్తున్నారో కనుక్కుందాం రేట్లు. వీళ్ళైతే పక్కకైతే ఏరుకుంటుండ్రు కొనుక్కోవడానికి. మంచి మంచి మేకలు అయితే పట్టుకుంటూ ఉన్నారు. ఎవరు అనేది వాళ్ళయా? ఇక్కడైతే ఉంది, మరి అడుగుదాం. ఏం చెప్తున్నా రేటు? జోడు ఏం చెప్తున్నా రేటు?
రేటా 22.
22తోనే చెప్తున్నారు. అంటే 11,000 ఒకటి?
ఒకటి.
ఒకటి 11,000తోనే చెప్తున్నారు. ఎవరన్నా?
మళ్ళీ డోన్ అవతల.
డోన్ అవతల, డోన్ నుంచి వచ్చిందంట వీళ్ళు. మొత్తం ఎన్ని ఉన్నాయన్నా? మొత్తం ఎన్ని ఉన్నాయి?
30.
మొత్తం 30 మేకలు. పిల్లలు ఏమైనా ఉన్నాయా?
పిల్లలు 15.
ఇది కాళ్ళ కింద పిల్లలు అయితే 5 ఉన్నాయంట. వీళ్ళు డోన్ నుంచి వచ్చిందంట, కర్నూలు జిల్లా అవతల డోన్. ఓకే, ఇక్కడ కూడా నేను ఒకసారి అయితే అడుగుదాం మరి రేట్ ఏం చెప్తున్నా. ఏం చెప్తున్నా నా రేటు? రేటు
21,000. 21,000.
21,000 జోడి.
జోడి.
ఈ జోడి వచ్చేసి 21,000 చెప్పిందంట. ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎవరన్నా?
జూపేలి జూపేలి జూపేలి.
జూపల్లి మండలం,
చారకొండ.
చారకొండ మండలం. ఇక్కడ మామనార్ వస్తే
నార్కన్నా.
నాగర్కర్నూలు, మహబూబ్నగర్ అంటుంది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. చారకొండ. Anu Lucky Creations Pebbair మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇంకా మార్కెట్కి అయితే తక్కువనే వచ్చినాయి, ఇంకా రాలేదేమో మేకలు, లేకుంటే వచ్చినాయా అంటే ఇంతకుముందు పోయిన వారం అయితే మేకలు ఫుల్గా ఉండండి ఈ టైంకే మేకల మార్కెట్లో అయితే. ఈరోజు అయితే చాలా తక్కువనే ఉన్నాయి రేట్లు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
చూసుకో, యాదో చూసుకొని పట్టుకో.
రేట్లు కనుక్కోనికెళ్ళే ఈ వారం ఎంత నడుస్తున్నాయని రేట్లు కనుక్కోనికి.
అక్కడ అడుగుకోవాలి.
ఇయ్యన్నా? ఓకే, ఇక్కడైతే వ్యాపారం అయితే జరుగుతుంది. ఈ వ్యాపారం అయితే నడుస్తుంది.
ఇలా ఎందుకు డిస్టర్బ్ చేయడం, వ్యాపారం అయితే అవుతుంది కదా. అన్న ఏం చెప్తున్నా జోడి?
చూడారా 30,000 చెప్పినా.
జోడి 30,000. పిల్లలేనే ఉన్నాయి?
పిల్లలు 10 ఉన్నాయి.
10 పిల్లలు. జోడి 30,000 చెప్తున్నా అంటే ఇవి రేట్ వచ్చేసి, అంటే ఒకటి 15,000 లెక్క చెప్తున్నా. మేక కాళ్ళ కింద పిల్లలు ఉన్నాయి కాబట్టి రేట్ అయితే అదే.
పిల్లలు కలిపి చెప్పాలా? పిల్లలు కలిపి కాదు, కలపకుండా 30. పిల్లలు కాళ్ళ కింద కాకుండా 30,000 అడగండి, దాని ఏం లేదు.
పిల్లలు ఓకే.
కలిపి అడిగితే కలిపి అడగండి.
కాళ్ళ కింద పిల్లలతోనైతే రేట్ ఎక్కువనే అంటారు. కాళ్ళ కింద పిల్లలు లేకుండానే జోడి 30,000 అంటున్నా. అంటే ఒకటి 15,000 దాకా చెప్తున్నారు ఒక మేక పెబ్బేరు మార్కెట్లో అయితే. అండ్ తమ్ముడు లేరా వీళ్ళు? ఏం చెప్తున్నారు రేటు?
14.5.
14.5. జోడియా? జోడియా ఒకటొకటే? ఒకటొకటే ఒకటొకటి 14.5 చెప్తున్నా అంట రేట్ వచ్చేసి. నేను జోడేమనుకున్నాను, ఒకటొకటి 14.5 అంటుండ్రు రేటు మార్కెట్లో. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం మరి రేట్ ఏం చెప్తున్నా అనేది. పెద్ద సైజు మేకలు అయితే, మేకల మార్కెట్ అయితే చాలా తక్కువనే వచ్చినాయి మేకలు అయితే, పెద్దగా రాలేదు. ఏం చెప్తున్నా రేటు?
20 చెప్పినా సార్.
జోడి 25. ఇవి జోడి 25,000 చెప్తుండ్రు రేట్ వచ్చేసి. అంటే 12,500 చెప్తుండ్రు ఒకటి, ఒక మేక 12,500 దాకా చెప్తుండ్రు మార్కెట్లో అయితే.
12,500.
పెబ్బేరు మార్కెట్లో మేకల మార్కెట్ ఇది. మేకల మార్కెట్ అయితే చాలా తక్కువ ఉంది, ఎక్కువ లేదు, తక్కువ ఉంది మార్కెట్ అయితే ఈరోజు. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, సరే అడుగుదాం రేటు. ఏం చెప్తున్నావు నా రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
అన్నీ
రేట్ కనుక్కోండి ఇక్కడ. ఎట్లా చెప్తున్నావు జోడి?
జోడే 24 చెప్పినా.
జోడి 24,000 అంటే ఒకటి 12,000 దాకా చెప్తున్నా. పిల్లలు ఏమైనా ఉన్నాయా కాళ్ళ కింద? పిల్లలు ఏం లేవు, పిల్లలు ఏం లేవు అంట. జోడి 24,000 అంటే ఒకటి 12,000 దాకా చెప్తున్నా మేకలు. అంటే మినిమం ఇప్పుడు అడిగిన దాంట్లో అయితే ఒక మేక 11,000 12,000 నడుస్తుంది మార్కెట్లో అయితే రేటు. పొట్టేళ్ళ రేట్ల కన్నా మేకల రేట్లు అయితే కొద్దిగా తక్కువనే ఉంటాయి. ఎందుకంటే పొట్టేళ్ళ రేట్లు నువ్వు అడిగిన అనుకో చాలా రేట్లు ఉంటాయి పొట్టేళ్ళ రేట్లు అయితే. ఇక్కడ కూడా ఒకసారి అడుగు. ఏం చెప్తున్నా రేటు? 4 కలిసా? ఇవి 4 కలిసి 48,000 చెప్తున్నాను. 48,000 అంటే ఒకటి 12,000 దాకా చెప్తున్నట్టున్నాడు.
ఒకటి 12,000. ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉండేది ఇది. కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. శనివారం శనివారం అయితే మార్కెట్ ఉండేది ఇది. మార్నింగ్ టైం అయితే రండి పెబ్బేరు మార్కెట్కి అయితే. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి అయితే అడుగు. ఏం చెప్తున్నా రేటు? ఏమైంది?
మేకలని బిగుతారు.
వీళ్ళైతే లేరు అంటున్నారు మేకలని అయితే పెబ్బేరు మార్కెట్. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే.